అన్న నమస్తే అన్న. మరి ఇప్పటి వరకు చూస్తున్నాము ఏదైతే తాడికొండ నియోజకవర్గ సీటు తెనాలి శ్రావణ్ కుమార్ గారికి ఇచ్చారని చెప్పేసి, ఈరోజు ఏదైతే ఉండవల్లి శ్రీదేవి గారు కూడా ఎన్నికల్లో ఇలాంటి మోసాలు నేను ఎప్పుడూ చూడలేదని చెప్పేసి ట్వీట్లు చేస్తూ ఉన్నారు కదా, మొన్నటి వరకు టీడీపీకి సపోర్ట్గా ఉంటానని చెప్పేసి ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
అందరూ నమస్కారం అండి. ఈరోజు తాటికొండ నియోజకవర్గం పరిస్థితి అంటే మరి తెనాలి శ్రావణ్ కుమార్ గారు దాదాపు ఇది నాలుగో పిడత, దాదాపు 7 సంవత్సరాల నుంచి ప్రతి గ్రామంలో కూడా శ్రావణ్ కుమార్ గారు ప్రతి ఇంటిలో కూడా పేరు పెట్టి పిలిచే మనస్తత్వం. ఎందుకంటే శ్రావణ్ కుమార్ గారు 4 సంవత్సరాలు, నాలుగో పీరియడ్ 20 సంవత్సరాల నుంచి కూడా ఈ తాటికొండ నియోజకవర్గంలోనే ఆయన ప్రాధాన్యత తెలియజేస్తున్నాడు. కానీ శ్రావణ్ కుమార్ గారు మంచి కూడా చాలా సున్నితమైన మనస్తత్వం. ఎవరికైనా ఏదైనా పని చేయాలన్నా కూడా ఆయన విధానం కూడా ప్రతి ఒక్కరికి పనిచేసి ఎవరికైనా మేలు చేసే ఉద్దేశమే శ్రావణ్ కుమార్ గారిది.
ఏ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూసారు కదా, ఏమని చెప్తారు అసలు?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే జీరో కింద. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసింది ఏం లేదు. ఎందుకంటే ఎస్సీ సప్లై నిధులు అయితే 27 నిధులు తీసేసాడు. అట్లాగే ఎస్సీ సప్లై నిధులు కూడా దారి మళ్లించాడు. ఏ పథకాలు కూడా ఎవరికి అందకుండా, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ప్రతి ఒక్క కులానికి కూడా అతను అన్యాయం చేశాడు.
అంటే ఈరోజు దళితులందరికీ మేనమామగా ఉన్నాను నేను, వాళ్ళని రక్షిస్తున్నానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
ఎవరికి మేనమామ అది అలా చెప్పుకొని ఆయన ఓటు బ్యాంక్ కోసం ఆయన వ్యవహరించాడు. నిజంగా ఆయన మేనమామ అని చెప్పుకోవటం కూడా చాలా చాలా దురదృష్టం. కేవలం జగన్మోహన్ రెడ్డి ఎస్సీలు మేనమామ అని చెప్పుకొని అతను ఓటు బ్యాంకుని కొల్లగొట్టే విధంలోనే ప్రయత్నం చేశాడు. రానున్న రోజుల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏమాత్రం నమ్మరు ఎస్సీలు.
అంటే ఈరోజు నేనే గెలుస్తానని చెప్పి సిద్ధం సభల్లో సవాల్ చేస్తున్నారు కదా, 175 నాకే వస్తాయని చెప్పి, ఏం చెప్తారు?
175 నియోజకవర్గాలు ఎలా గెలుస్తాడు ఆయన అంటే ఇంకేం గెలవారా? ఏం చేశారు ఈ రాష్ట్రానికి? పోలవరం లేదు, రాజధాని లేదు, ఇంకా చాలా చాలా పథకాలన్నీ పోయినాయి. ఈయన ఒరగబెట్టింది ఏం లేదు. ఈ రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి, మద్యం తప్పితే జగన్మోహన్ రెడ్డి వల్ల ఒరిగింది ఏమీ లేదు.
అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం నేను సంక్షేమం ఇచ్చాను, ఇది బటన్ నొక్కి డబ్బులు వేసానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు?
సంక్షేమం అంటే ఇప్పుడు బటన్లు నొక్కే పనిలో ఉన్నాడు. అతను నొక్కిన బటన్లు కూడా కొందరికే ఉపయోగపడ్డాయి, అది అందరికీ కూడా అది వర్తించలేదు. నిజంగా ఆయన మొన్న ఈ మధ్య కూడా ఈ 18,000 విధానంలో కూడా బటన్ నొక్కాడు. అవి అయితే ఇంతవరకు ఎవడికి రాలా. అప్పుడు ఈయన అయినప్పుడు చేతకనప్పుడు ఈ ముఖ్యమంత్రికి అలా బటన్లు నొక్కే అవకాశం ఎవరు ఇచ్చాడు?
ఎందుకు అలా ప్రజలను మోసం చేయడం? ఇతను చేసేదంతా కూడా ప్రజలను మోసం చేసే విధానమే. కేవలం ఈ 18,000 ఇస్తానని చెప్పి కూడా చాలామంది ఎదురు చూశారు. ఈసారి ఆ జనం కూడా ఆశపెట్టి నమ్మించి మోసం చేసినందుకు ఈ జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం కూడా వాళ్ళు ఓట్లు వేయరు. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తుంది ఎక్కువగా కూడా మహిళలే. ఎందుకంటే గ్యాస్ రేట్లు పెంచేవాడు, అన్ని విధాలుగా ఏది కూరగాయల కాడి నుంచి ఏదైనా వస్తువులు ప్రతిదీ కూడా అతను ధరలు పెంచి అతను చేసిన పరిపాలన అయితే ఎవరికి ఇష్టం లేదు.